Hi hello welcome back to my channel KPR Kreations. So ఈ వీడియోలో అయితే మనం శివస్వాముల ఇరుముడి పూజనైతే చూద్దాము. ఈ ప్లేస్ ఎక్కడా అని చూస్తున్నారా? ఇదైతే వికారాబాద్ డిస్టిక్లో మోమిన్పేట్ మండల్లోని వెల్చాలనే గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ వ్యూనైతే చూద్దాము. ఫస్ట్ మేము స్టెప్స్ అయితే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది అయితే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ నుండి మనము లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు ఇంకా కొన్ని టెంపుల్స్ ఉంటాయి. అంటే లైక్ కొండ మీద టెంపుల్స్ ఉన్నట్టుగా. లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మనకు ఒక గుహ ఉంటుంది. సో చూడండి, ఈ గుహనైతే పారమయ్య దాసు అనే ఆ గ్రామవాసే తనే స్వయంగా చెక్కి ఆ గుహనైతే మలిచాడు. ఈ గుహ నుండి మళ్ళీ బయటకి వచ్చి స్ట్రైట్ వెళ్తే మళ్ళీ ఇక్కడ ఒకైతే జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయి. సో నిజంగా వ్యూ అయితే ఎంత బాగుందని అంటే, నార్మల్గా టెంపుల్ అంటే మనం డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకోవడం, బట్ ఇది ఒక గుట్ట పైన అన్నమాట. గుట్ట పైన లక్ష్మీనరసింహస్వామి, మళ్ళీ దానిపైన కూడా ఇంకా టెంపుల్స్ ఉన్నాయి. సో నిజంగా లక్ష్మీనరసింహస్వామి చాలా పవర్ఫుల్. సో ఇక్కడ చూడండి, మెయిన్ శివలింగం ఉంటుంది అండ్ చుట్టూ జ్యోతిర్లింగాలు కూడా ఉంటాయి. సో ఆ జ్యోతిర్లింగాల దర్శనం తర్వాత మనం బయటికి వచ్చాక మళ్ళీ స్ట్రైట్గా స్టెప్స్ ఉంటాయన్నమాట. సో ఇలా ఈ స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకు మళ్ళీ రైట్ సైడ్లో ఇంకొక టెంపుల్ ఉంటుంది, అక్కడ శివుడి టెంపుల్. సో ఇక్కడే స్వాముల ఇరుముడి జరిగింది. సో దీని పక్కనే మనకు మళ్ళీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అంటే మనం ఇక్కడ నుండే స్టార్ట్ అయ్యి మళ్ళీ అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడికే వచ్చాం. ఇట్లా పట్టుకోరా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే విఘ్నేశ విధి
నారాయణ నమోస్తుతే.
ఓం దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపా పశవో వదంతి.
తానో అయం ముహూర్త శుభ ముహూర్తోऽस्तु.
హరిద్రమహాగణాధిపతయే నమః. మహాగౌర్యై నమః. శ్రీ గంగా పార్వతీ భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామినే నమః. శ్రీ లక్ష్మీనారసింహస్వామినే నమః. ప్రార్థన పూర్వక నందీశ్వరాభ్యాం నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. మిత్రం దేవం మిత్రదేవం నోస్తు అనురాధాన్య విరామకేశ్వరః శతం జీవేమ శరదస్వీరాः ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. నమః సదసే నమః సదస ప్రాణేంద్రియావస కురు సర్వమాయుర్వాసదా సర్వేభ్యో గురులింగజంగమేభ్యో భక్తమాహేశ్వరేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్త. నవాంశ ద్వాదశాంశ సప్తమాంశ అంశాధిపతి అంశాధిపతి దశాధిపతి అంతర్దశాధిపతి దుర్దోష దుష్యగుణ వశాతు ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం అభిషేక రుద్రాభిషేక ఇరుముడి సమర్పణ కారణ పూజాం కర్పూర నీరాజనం. గజముఖ గణపతి
పరిమళ కర్పూరహారతి గజముఖ గణపతి హారతి.
పాదయోః పాద్యం సమర్పయామి. తాపత్రయహరం దివ్యం పరమానందరక్షణం తాపత్రయ తాపత్రయ వినిర్ముక్తే సమార్ఘ్యం కల్పయామ్యహం. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. వేదానామపి వేదాయ దేవానాం దేవతా. ఓం ఆపో పరమానంద బోధాబ్దో నిమగ్న నిమూర్తయే సాంగోపాంగ స్నానం కల్పయామి పునర్విష్ణవే. ఓం సద్యో జాతస్వపద్యాం సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్మమ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః ఫలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమన మనోన్మనాయ నమః.
షేక్ హ్యాండ్ ఇచ్చిన హలో కాదు.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు ఇచ్చేసేయండి అంటారా?
శివ శివ హర హర దేవా నిన్ను నమ్మినాము ఈశ్వరా.
వస్తున్నమప్ప వాగుల్లోన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.